జగన్మోహన్ రెడ్డి తనలో ఉన్నటువంటి భయాన్ని కప్పెట్టుకుంటూ తన క్యాడర్కి ధైర్యం నింపేటటువంటి ప్రయత్నంలో భాగంగా మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ ఉన్నాడే తప్ప లోపల మాత్రము అరెస్ట్ అయ్యి జైలుకు పోతాననేటటువంటి భయం ఆయన కళ్ళల్లో కనపడతానే ఉంది అని చెప్పేసి షర్మిలారెడ్డి గారు మాట్లాడడం జరిగిందనమాట. ఇక షర్మిలారెడ్డి గారు విజయవాడలో ఉన్నటువంటి ఆంధ్రాభవన్లో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి వ్యవస్థల్లో ఉన్నటువంటి అధికారుల పట్ల ఏ విధంగా నడుచుకోవాలో తెలియకపోవడము బాధాకరమైనటువంటి విషయము. పోలీసులను వాళ్ళ పనులు వాళ్ళని చేసుకొనివ్వకుండా వాళ్ళను బట్టలు ఊడదీసి నిలబెడతాము, సప్త సముద్రాలు దాటి లాక్కొని వస్తాము అని చెప్పేసి బెదిరించడం అనేది ఆయనలో ఉన్నటువంటి లేఖితనానికి మచ్చుతునక అని చెప్పేసి షర్మిలారెడ్డి గారు చెప్పడం జరిగిందనమాట. ఆయన గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పోలీసులను ఏ విధంగా ఆయన వాడుకున్నాడో అందరికీ తెలుసు ప్రజలకు. అలాగే ఎంపీ రఘురామరాజు గారిని ఈ ముంబై నటి కాదంబరి జత్వానిని అడిగితే తెలుస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు పోలీసు వ్యవస్థను, పోలీసు వ్యవస్థలో ఉన్నటువంటి అధికారులను ఏ రేంజ్లో వాడుకున్నాడో అని చెప్పేసి కూడా షర్మిలారెడ్డి గారు మాట్లాడడం జరిగిందనమాట.